Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బెస్ట్ సీఎం ర్యాంకింగ్‌లో రెండు స్థానాలు దిగజారిన చంద్రబాబు. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ప్రతిష్టాత్మక India Today mood of the nation poll ఫలితాలు విడుదలయ్యాయి. ఈ సర్వే ప్రకారం దేశంలోని ప్రధాన రాష్ట్రాల ముఖ్యమంత్రులలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ ఉత్తమ పనితీరు కనబరిచిన ముఖ్యమంత్రిగా అగ్రస్థానంలో నిలిచారు. అస్సాంలో నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం మంది ప్రతివాదులు ఆయన పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేయడంతో పది కంటే ఎక్కువ లోక్సభ స్థానాలు ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రుల జాబితాలో ఆయన మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ ర్యాంకింగ్స్లో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, జార్ఖండ్ ముఖ్యమంత్రి hemanth soren ఇద్దరు నలభై ఒకటి పాయింట్ తొమ్మిది శాతంతో సంయుక్తంగా రెండవ స్థానంలో నిలిచారు. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ నలభై పాయింట్ ఏడు శాతంతో నాలుగవ స్థానంలో, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నలభై పాయింట్ నాలుగు శాతంతో ఐదవ స్థానంలో నిలిచారు. ఇక హిమంత బిశ్వా శర్మ అగ్రస్థానంలో ఉన్నప్పటికీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో యాభై ఐదు శాతంగా ఉన్న ఆయన సంతృప్తి రేటింగ్ ఆగస్టు నాటికి నలభై నాలుగు పాయింట్ ఆరు శాతానికి పడిపోవడం గమనార్హం. వచ్చే ఏడాది అస్సాం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ తగ్గుదల ఓటర్లలో పాలన పట్ల కొంత అసంతృప్తిని సూచిస్తున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే తన రేటింగ్ పడిపోయినప్పటికీ ఇతర ముఖ్యమంత్రులతో పోలిస్తే ఆయన ప్రజాభిప్రాయంపై పట్టు ఇంకా బలంగానే ఉంది. ఇండియా టుడే యొక్క mood of the nation poll రెండు వేల ఒకటిలో ప్రారంభమై ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం మరియు స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తోంది.